హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ గురించి మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మరలా ఒకసారి మీ ముందుకు అయితే తీసుకొస్తున్నానండి. ఇది S B INFRA GROUP for Foxconn city అనే వెంచర్ అండి. ఇది ఇది మనకు అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ ఫోర్ కేఎం వస్తుంది మనకు. ఇది H M D A gated community open plots అండి. ఇది మనకు కనిపిస్తున్నాయి కదా, మనకు సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజీని ఆనుకొని అయితే ఉంటుంది. ఇందులో మనకు ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు థర్టీ ఫార్టీ ఫీట్స్ మనకు సిసి రోడ్ అయితే ఇస్తున్నామండి. ఇందులో మనం క్లబ్ హౌస్ ఇస్తున్నాము, ఓవర్ హెడ్ ట్యాంక్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము. లొకేషన్ హైలైట్ చూసుకుంటే మనకు టీసీఎస్ ఆదిబట్ల మరియు మనకు వండర్లా, మనకు రంగారెడ్డి డిస్టిక్ ఆఫీస్ మరియు కేఎన్స్ మరియు ఫాక్స్కాన్ సిటీ. ఈ విధంగా మనకు త్రీ కేఎం డిస్టెన్స్లో ఇవి ట్వంటీ మినిట్స్లో మనకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వెళ్ళిపోవచ్చు అనమాట. మనకు పక్కనే సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కనిపిస్తుంది. మరియు మనకు ట్వంటీ మినిట్స్లో మనకు ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. మరియు మన ఇబ్రాహీంపట్నం నియర్ బై, మనకు అవుటర్ రింగ్ రోడ్ నియర్ బై, మనకు వండర్లా, టీసీఎస్ ఆదిబట్ల ఇవన్నీ మరి త్రీ కేఎం డిస్టెన్స్లో ఇవన్నీ అయితే మనకు ఉన్నాయి. మన ఇందులో బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.